vkrvoice ఇదే నిజం. తీగలాగితే డొంక కదిలినట్లు లిక్కర్ కేసు ఇక మామూలుగా మనము ప్రతి ఒక్కరు అనుకుంటున్నది ఏంటంటే కవిత లిక్కర్ కేసు, కవిత లిక్కర్ కేసు, అందులో ఎంతమంది ఉన్నా కవిత లిక్కర్ కేసుగా ఆల్రెడీ అందరు కూడా అనుకుంటా ఉన్నారు. ఈ కేసులో రకరకాలుగా మలుపులు తిరుగుతూ ఉంది. ఆమెను విచారిస్తే చాలామంది ప్రముఖులు వస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే అనేక మంది ఇన్వాల్వ్ అయ్యి ఆ కేసులో ఇరుక్కోబోతున్నట్లు కూడా సమాచారం అంతా ఉంది. నిజంగా కవిత గారి ఫ్యామిలీ అంతా కూడా కొంత ఇన్వాల్వ్ అయినట్లు కూడా కొంత వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఇన్వాల్వ్ అంటే మరి కేసీఆర్ గారు చెయ్యి బిడ్డ, ఎందుకంటే మనం బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది పెడుతున్నాం కదా భారతదేశ వ్యాప్తంగా, ఇట్లనే ప్రతి రాష్ట్రంలో ఇట్లనే ఏదో రకంగా అమలు చేసుకుంటా వద్దాము అనేటటువంటి కోణంలో మరి కేసీఆర్ ఆలోచించిండా? అదే విధంగా అన్న మరి కేటీఆర్ కూడా మనం కూడా మొత్తం బీఆర్ఎస్ పార్టీని భారత రాష్ట్ర సమితిగా మార్చినాం కదా, మరి దేశవ్యాప్తంగా ఇట్లనే అమలు చేద్దాం అనేటటువంటి కోణంలో ఆలోచించిండా? మరి వాళ్ళ ఫ్యామిలీ చాలామంది ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా, అంటే కవితక్క హస్బెండ్ కూడా ఇన్వాల్వ్మెంటు ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉన్నది. అంటే ఫ్యామిలీకి ఫ్యామిలీ కట్టగట్టుకొని ఇన్వాల్వ్మెంట్ అయినరు. అంటే ఎందుకోసము? మనం ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ఎన్నో అక్రమాలు చేసినాం, ఎన్నో రకాలుగా స్కాములు మనం చేసినా ఎవరు పట్టించుకోలేదు, ఢిల్లీలో ఎవరు పట్టించుకుంటాడు అనేటటువంటి కోణంలో కూడా వాళ్ళు ఆలోచించినట్లు మనకు తెలుస్తూ ఉంది. మరి ఒక్కొక్కరు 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 ఇలా కేసులో ఇరుక్కుంటూ కేసు అయితే బలిష్టంగా నడుస్తూ ఉన్నది. ప్రశ్నల వర్షం, ఈడీ అధికారులు పూర్తి ఆధారాలు దొరికేంత మట్టుకు దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. మరి ఇలా ఆమె ఈడీ ఆధీనంలోకి పోయి కూడా వారం 10 రోజులు అయిపోతూ ఉంది. అంటే రాను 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 ప్రతి ఒక్కరిని ఆ కేసులో ఎంతమంది అయితే ఇన్వాల్వ్మెంట్ అయినరో, ఎంతమంది అయితే పార్ట్నర్షిప్ అంటే ఈమె తరఫు నుంచి కూడా, ఎందుకంటే మేజర్గా 80% 70% నుంచి 80% వరకు ఈమె పెట్టుబడులే ఎక్కువ ఉండడము, మేజర్గా ఈమెనే ప్రధానమైనటువంటి భూమిక పోషించడము, ఎక్కువ కూడా ఈమెకే రావాలనేటటువంటి ఆలోచనలో ఈమె చుట్టే చాలామంది ఉన్నట్లు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అంటే మరి ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి అరవింద్ kejriwal ఆయన చేసినటువంటి పనులు అంటే 100 పనులు మంచి మంచి పనులు చేసి ఒక్క పని చెడు పని చేస్తే చాలు, ఆ 100 కూడా మాయమైపోతాయి, అంటే కొలాప్స్ అయిపోతాయి. ఇలా అరవింద్ kejriwal ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అద్భుతమైనటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి పేద ప్రజల పక్షాన ఉండి ఇలా ఆయన ఒక్క కేసులో ఇరుక్కొని ఇవాళ మొత్తం టోటల్గా యావత్ భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ఆయన బదనమైపోయి ఇలా వాళ్ళ పార్టీకి, ఆమ్ ఆద్మీ పార్టీకి తీరని మచ్చ రావడానికి ఆస్కారం అయ్యిండు kejriwal. అంటే ఎందుకంటే ఇవాళ ఇక్కడ కేసీఆర్ కూడా అంతే. ఇవాళ కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఎన్ని మంచి పనులు చేసినా ఇలా తెలంగాణను సాధించిన అని చెప్పేసి జబ్బజరిసి చెప్పినా, తెలంగాణ సాధించిన వ్యక్తిగా ముద్రపడ్డా, అనేక మంది అభిమానులని చూరగొన్నా, ఇలా ఒక్క చిన్న మిస్టేక్తో, చిన్న మిస్టేక్ కాదు చాలా పెద్ద మిస్టేక్, కానీ ఆ మిస్టేక్తో ఇలా యావత్ ప్రపంచవ్యాప్తంగా థూ థూ అని మీద ఉమ్మేసేటటువంటి పరిస్థితి వచ్చింది. కానీ kejriwal అనేటటువంటి వ్యక్తి ఇలా ఈ ఒక్క కేసుల్ని బలిష్టమైనటువంటి వ్యక్తిగా ఉన్నట్లు మాత్రం తెలిసినప్పటికీ కేసీఆర్ మాత్రం ఇక్కడ 100 100 100 ఏది ఎక్కడ చూసినా 100% వాళ్ళు మొత్తం టోటల్గా ఈ రాష్ట్రంలో దోచుకు తిన్నటువంటి చరిత్ర మాత్రం కేసీఆర్కు ఉంది, కవితకున్నది, కేటీఆర్కు ఉన్నది, హరీష్ రావుకు ఉన్నది. వాళ్ళు ఒక్క స్కాములు కాదు, 100 స్కాములు చేసిండ్రు. ఆ స్కాములన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒకవేళ బయటపడి కంప్లీట్గా ప్రతి ఒక్కరు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లోపలికి పోయేటటువంటి అవకాశాలు మాత్రం బలిష్టంగా ఉన్నది. ఇలా భయం అదే పుట్టుకున్నది. ఇలా చుట్టూ వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అంతమంది ఫ్యామిలీకి ఫ్యామిలీ కట్టగట్టుకొని ఇలా కేసుల్లో ఇరుక్కోవడం అనేటటువంటిది, లిక్కర్ కేసులు ఇరుక్కోవడం అనేటటువంటిది ఆషామాషి పని కాదు. ఎందుకంటే మా ఆధీనంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది, భారతదేశంలో కూడా మేము మునగాలలాగా ఉంటామన్నటువంటి ఒకే ఒక అహంకారంతో వాళ్ళు ఇలాంటి దందాలు చేయడం జరిగింది. మరి ఇది నిజంగా రాష్ట్రాలకు రాష్ట్రాలలో ముంచి, పేద ప్రజల్ని ముంచి, పేద ప్రజల ఉసురు పోసుకోవటానికి మాత్రమే ప్రయత్నం చేసినట్లు కూడా ఇది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి నిజంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఆమెను నేను ఖచ్చితంగా విడిపిస్తా, ఆమెకు నేను అండగా ఉన్నా అనేటటువంటిది మాట చెప్పడం ఒక విధమైతే, నిజంగా మా కోదండరామ్ సార్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ చదివితే కూడా నాకు బాధేసింది. ఎందుకంటే ఇవాళ కేజ్రీవాల్ అనేటటువంటి ఒక ముఖ్యమంత్రిని, ఎన్నో ఎన్నో మంచి పనులు చేసినటువంటి వ్యక్తిని ఇలా ఆయన మీద అబండాలు వేయడము, ఆయన అక్రమంగా అరెస్ట్ చేయడము ఇది సరి అయినటువంటి పద్ధతి కాదనేటటువంటి కోణంలో మా కోదండరామ్ సారు కూడా మాట్లాడడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఆయనను అక్రమంగా అరెస్ట్ చేసిండంటే కవితను కూడా అక్రమంగా అరెస్ట్ చేసినట్లు లెక్క కదా. అంటే వీళ్ళందరినీ అక్రమంగా అరెస్ట్ చేస్తే మరి ఈ కేసు ఎవరు చేసిరి, అంటే ఆ దందా ఎవరు చేసిరి, ఏది మరి ఈడీకి ఎట్లా దొరికే, మరి అక్కడ జరిగింది ఏంది, ఢిల్లీలో జరిగింది ఏంది, ఎందుకు జరిగింది, ఎవరి ఆధీనంలో జరిగింది, ఎవరు పుణ్యమని జరిగింది అనేటటువంటిది ఆ కోణంలో కరెక్ట్గా తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఏదో నోటికొచ్చినట్లు తనకు ఏదో ప్లస్ కావడానికి కోసమో లేకుంటే మీడియా ముందు సెన్సేషనల్ కావడం కోసం మాట్లాడితే మాత్రం కష్టము, ప్రజల నుంచి వచ్చేటటువంటి కష్టము నష్టం అంతా కూడా జరుగుతుంది, గ్యారంటీగా మీకే జరుగుతుంది. సరి అయినటువంటి ఆధారాలు మీ దగ్గర ఉంటే, సరి అయినటువంటి ఆ ఆధారాలు మీకు తెలిస్తే మాత్రమే మాట్లాడాలి. ఇలా ఈడీ బలిష్టమైనటువంటి ఆధారాలు ఉంటేనే తీసుకెళ్ళి ఇలా ప్రశ్నల వర్షం కురిపించి ప్రతి ఒక్కటి రాబట్టుకుంటూ అనేక మంది ముద్దాయిల్ని ఇవాళ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒకరు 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 ముద్దాయిలుగా ఇవాళ ఈ కేసులో ఇరుక్కునేటటువంటి పరిస్థితి ఇవాళ లిక్కర్ కేసులో ఉంది. మరి అదంతా కూడా తెలిసి ఇవాళ ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు ఇష్టమున్నట్లు ఏదో నోటికొచ్చింది మాట్లాడుకుంటా వార్తల్లో ప్రముఖులుగా ఉండాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నటువంటిది సరి అయిన పద్ధతి కాదు. నిజంగా తెలుసుకోండి, అసలు లిక్కర్ కేసు అంటే ఏంది. లిక్కర్ కేసు అంటే చాలామంది లిక్కర్ తయారీ అనేటటువంటిది కూడా అనుకుంటున్నారు, లిక్కర్ తయారీ చేస్తున్నదని అనుకుంటున్నారు. దాని వెనుక ఏమున్నదనేటటువంటిది స్పష్టంగా తెలుసుకొని మీరు దయచేసి ఆమెకు సపోర్ట్ చేయాలా లేకపోతే మాట్లాడాలా? ఏమీ తెలుసుకోకుండా మీరు సపోర్ట్ చేసుకుంటా సపోర్ట్ చేసేటటువంటి మాటలు మాట్లాడి ఇలా అటు బహుజన సమాజానికి ఇటు పేద సమాజానికి అన్యాయం చేసేటటువంటి విధంగా మాత్రం మీరు ప్రవర్తించొద్దని మరీ మరీగా చెప్తా ఉన్నా. ఇక లిక్కర్ కేసులో బలిష్టంగా చాలామంది ప్రముఖులు ఇరుక్కుంటారు. ఖచ్చితంగా ఇరుక్కొని ప్రతి ఒక్కరూ జైల్లో ఉండి భజన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి డెఫినెట్గా దగ్గరలోనే ఉన్నది. అటువైపు అందరూ కాసుకొని ఉండాలా, ఖచ్చితంగా జైలు పోతామనేటటువంటి ఫిక్స్ అయిపోవాలా. ఈరోజు కాకపోతే రేపు ఎక్కడ దాగున్నా, ఏ దేశంలో దాగున్నా, ఏ దేశంకు పారిపోయినా ఖచ్చితంగా ఒకరోజు కాకుండా ఒకరోజు ఖచ్చితంగా ఈడీకి చిక్కవలసిందే, అందరూ కూడా జైలుకు పోవాల్సిందే, పోవాల్సిందే, పోవాల్సిందే.